హలో అండి, welcome to our channel. మీరు చదవాల్సిన అవసరం లేదు, వింటే అర్థమవుతుంది. ఈ వీడియోలో ఎనిమిదవ తరగతికి సంబంధించి Telugu యొక్క పాఠం, ప్రక్రియ, ఇతివృత్తం, రచయిత ఇవన్నీ ఈ ఒక్క వీడియోలోనే తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్ లెసన్ ఆంధ్ర వైభవం, అలాగే ప్రక్రియ గేయం, ఇతివృత్తం రాష్ట్రకీర్తి, రచయిత కొండెపూడి లక్ష్మీనారాయణ.
ఇప్పుడు ఎయిత్ క్లాస్ యొక్క సెకండ్ లెసన్ మాతృభూమి. ప్రక్రియ కథానిక, ఇతివృత్తం దేశభక్తి, కుటుంబ విలువలు, అలాగే రచయిత పవని నిర్మల ప్రభావతి.
ఇప్పుడు థర్డ్ లెసన్ శతక సౌరభం. ప్రక్రియ శతకం, ఇతివృత్తం నైతిక విలువలు, రచయిత శతక కవులు. నెక్స్ట్ ఫోర్త్ లెసన్ నా యాత్ర. ప్రక్రియ యాత్రా రచన, ఇతివృత్తం జాతీయ సమైక్యత లేదా దర్శనీయ స్థలాలు, కవి బులుసు వెంకటరమణయ్య. అలాగే ఫిఫ్త్ లెసన్ వచ్చేసి సందేశం. ప్రక్రియ ఖండకావ్యం, ఇతివృత్తం కష్టజీవుల శ్రమ, కవి లేదా రచయిత గుర్రం జాషువా. అలాగే next sixth lesson. Sixth lesson వచ్చేసి పయనం. అలాగే ప్రక్రియ మాండలిక కథ, ఇతివృత్తం సామాజిక స్పృహ, రచయిత సింగమనేని నారాయణ గారు. ఇప్పుడు next seventh lesson. Seventh lesson ఉపవాచకం నుండి చైతన్యమూర్తులు. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఉపవాచకం నుండి తీసుకోబడిన లెసన్. ఈ ఉపవాచకం నుంచి ఈ పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం స్ఫూర్తి లేదా సేవ, రచయితలు, రచయితల బృందం.
ఉపవాచకంలో చైతన్యమూర్తులు ఈ పాఠం నుంచి కొందరు రచయితల పేర్లు కూడా ఉన్నాయి. పోతులూరి వీరబ్రహ్మం,
Nedunuri Gangadharam, third Vaddadi Papayya, fourth Fatima Shaik, fifth Ragati Pandari, sixth Tadi Nagamma. ఇంతవరకు సెమిస్టర్ వన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెమిస్టర్ టూ నుంచి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎయిత్ క్లాస్ యొక్క సెమిస్టర్ టూ Telugu వీటి గురించి తెలుసుకుందాం. First eighth lesson. Eighth lesson యొక్క పాఠం పేరు మేలి మలుపు. ఈ మేలి మలుపు లెసన్ నుంచి ప్రక్రియ కథ, ఇతివృత్తం ఆత్మస్థైర్యం, అలాగే కవి లేదా రచయిత దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు.
వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. సెమిస్టర్ టూ నుంచి నైన్త్ లెసన్ చిరుమాలిన్యం, ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం మానవ విలువలు, అలాగే రచయిత షేక్ ఖాజా హుస్సేన్. ఇప్పుడు next tenth lesson. Tenth lesson వచ్చేసి నాటి చదువు. ఈ నాటి చదువు యొక్క పాఠం యొక్క ప్రక్రియ ఆత్మకథ, అలాగే ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం లేదా చదువు విలువ, అలాగే రచయిత రచయిత మామిడిపూడి వెంకట రంగయ్య. ఇప్పుడు next eleventh lesson. Eleventh lesson వచ్చేసి సమదృష్టి. ఈ సమదృష్టి నుంచి పాఠం నుంచి ప్రక్రియ గజల్, అలాగే ఇతివృత్తం సమానత్వం, అలాగే కవి లేదా రచయిత పైడి తెరేష్ బాబు. ఇప్పుడు next twelfth lesson. Twelfth lesson భువన విజయం. ఈ పాఠం యొక్క ప్రక్రియ సాహితీ రూపకం, అలాగే ఇతివృత్తం భాషాభిరుచి, అలాగే రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి, డాక్టర్ సివి సుబ్బన్న. ఈ ట్వెల్త్ లెసన్ నుంచి ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే థర్టీన్త్ లెసన్ ఆతిథ్యం. ఆతిథ్యం పాఠం యొక్క ప్రక్రియ ఇతిహాసం, అలాగే ఇతివృత్తం అతిథి గౌరవం, అలాగే కవి లేదా రచయిత తిక్కన సోమయాజి. ఇప్పుడు ఫోర్టీన్త్ లెసన్ ఉపవాచకం నుండి కళా వారసత్వం. మళ్ళీ ఒకసారి గమనించండి, ఉపవాచకం నుండి కళా వారసత్వం. ఈ పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం. ఈ పాఠం యొక్క ఇతివృత్తం కళల వైశిష్ట్యం, అలాగే రచయిత రచయితల బృందం. అంతేనండి, ఇంతటితో eighth class semester one semester two యొక్క పాఠం పేర్లు, అలాగే ఆ పాఠం యొక్క ప్రక్రియలు, ఇతివృత్తం, రచయితల పేర్లను తెలుసుకున్నాం.
ఈ వీడియోలో ఎయిత్ క్లాస్కి సంబంధించి ఇవన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. అలాగే సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాస్కి సంబంధించిన పాఠం పేర్లు, ప్రక్రియ, ఇతివృత్తం, రచయితల పేర్లు ఇవన్నీ నేను మా ఛానల్లో ఇంతకుముందు వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ వీడియోను ఇంకా ఎవరైనా చూడకపోతే మా Nlessons ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియోను కూడా మీరు ఒకసారి చూడండి. అలాగే నెక్స్ట్ వీడియోలో నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్కి సంబంధించినవి కూడా నేను అప్లోడ్ చేస్తాను. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.